ఉన్నటువంటి నూతన వధువరులు తెలుసుకోవాల్సినటువంటి మాటలు కొన్ని విషయాలు నేను మాట్లాడతాను. ఎందుకనంటే భారతీయ వివాహ వ్యవస్థ ఏమాత్రము కూడా పటిష్టంగా లేదు. ఒకప్పుడు ఉన్నటువంటి విలువలు వివాహ బంధముకి ఇప్పుడు లేవనేది మనకు చూస్తూ ఉన్నాం. ఎందుచేతన అంటే ఇప్పుడు పరిస్థితులు, నేను గత సంవత్సరము వచ్చినప్పుడు మా ఏరియాలో ఒక పెళ్లి చేసుకున్నారు, చక్కటి వివాహం జరిగిందని తెలియజేస్తారు. పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని చూసాం, పెళ్లి కూతురిని చూసాం. మరలా ఇప్పుడు వచ్చేటప్పటికి పెళ్లి కొడుకు గురించి చెప్తున్నారు, ఆ పెళ్ళి అయిపోయిందంటే మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నాడంట. అంటే సంవత్సరం తిరిగేటప్పటికి ఏమైపోతుందంటే ఇక వివాహ బంధానికి సరైనటువంటి విలువను ఇవ్వలేకపోతూ ఉన్నారు. సంవత్సరం కాదు, ఉదయం పెళ్ళిళ్ళు అవుతుంటే సాయంత్రానికే కొన్ని కారణాల వల్ల ఇడిపోతున్నటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. కానీ క్రైస్తవ వివాహ వ్యవస్థలో అలాంటి దానికి ఏమాత్రం కూడా త్రోవలేదు. పత్రికలు చదువుతున్నా కానీ, అపోస్తలుడైన పౌలు గారు కానీ, యేసుక్రీస్తు ప్రభు వారు కానీ, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము కానీ క్రైస్తవ వివాహానికి చాలా ప్రాముఖ్యమైనటువంటి విలువని ఇవ్వటం. వివాహము అన్ని విషయంలో చెప్పాలమ్మా, వివాహము అన్ని విషయంలో ఘనమైనదిగా పరిశుద్ధ గ్రంథం మాట్లాడుతూ ఉంది. అలాంటి ఘనమైనదిగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా నూతన వధు వరులు ఎలా ఉండాలి తెలుసుకోవాలి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధ గ్రంథంలో మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనంలో చక్కటి మాట కనిపిస్తూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చక్కగా బైబిల్ తీసుకొచ్చారు, తెరిస్తే బాగుంటుంది. ఎందుకంటే లైఫ్ లాంగ్ మీరు గుర్తుపెట్టుకోవడానికి ఎన్నో ప్రసంగాలు విని ఉంటారు. మీ పెళ్లి ప్రసంగం కూడా మీరు జ్ఞాపకం చేసుకోవడానికి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు ఎలా ఉండాలో ఈ దైవ సేవకులు చెప్పినటువంటి మాటలు గమనిస్తే కనుక ఖచ్చితంగా మీరు సక్సెస్ఫుల్గా మీ యొక్క జీవిత ప్రయాణాన్ని సాగించగలరని నేను తెలియజేస్తూ ఉన్నా. మొదటి కొరింథీ రాసినటువంటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతూ ఉంటే అక్కడ ఒక మంచి మాట కనిపిస్తూ ఉంటారు. పెళ్లి కొడుకు చేత చదివింది కానీ మా ప్రదీప్ నోట్లో వెళ్ళెడితే కొరకలేనిలాగా ఉంటాడు. ఐపీసీ సంఘంలోకి కువైట్ దేశంలో ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు వెళ్ళిపోతాడో తెలీదు, అసలు వచ్చాడా లేదా తెలీదు. చక్కటి వస్తాడు, కూర్చుంటాడు, సైలెంట్ బాయ్ అనమాట అండి. ఈ రోజుల్లో కుర్రోళ్ళకి చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి అబ్బాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు మూడవ వచనంలో అపొస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్న మాట, భర్త భార్యకును అలాగునే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడుపవలెను. వింటున్నారండి? పెళ్ళికూతురు పెళ్ళికొడుకు వింటున్నారా? ముఖ్యంగా భర్త భార్యకు, భార్య భర్తకును వారి వారి ధర్మములను నిర్వహించాలి. ఇది దేవుని యొక్క ఏర్పాటు. వివాహంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి విషయం ఏంటి ఆ ధర్మములు? నిజంగా చిన్న చిన్న విషయాలు కూడా ఈరోజు కోర్టు మెట్లు ఎక్కేస్తున్నారండి. మొన్న రీసెంట్గా మీరు కూడా చూసే ఉంటారు, భర్త భార్య టెలిఫోన్ తీసుకుని పాస్వర్డ్ అడిగాడు అంటే ఏమడిగాడు? ఏమే పాస్వర్డ్ ఎంత నీ ఫోను అంటే వెంటనే మల్లాడికి కోర్టు నోటీస్ వచ్చేసింది అంటే భర్తకి. ఎందుకు? నా హక్కులకు భంగం కలిగిస్తూ ఉన్నాడు. పాస్వర్డ్ చెప్పలేదంటండి భార్య భర్తకి. ఎలాగ అయిపోయింది సమాజము, సరైన విలువలు లేవు. కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, భర్త భార్యకు అలాగే భార్య భర్తకు ఖచ్చితంగా మీ మీ ధర్మములను నిర్వహించాలి. ఏంటి ఆ ధర్మములు? ఏం తెలియజేస్తూ ఉంది దేవుని యొక్క వాక్యం? మనందరికీ తెలుసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇందాక చదివినటువంటి వాక్యాన్ని మీరు జాగ్రత్త గమనిస్తూ ఉంటే ఐదవ అధ్యాయంలో మనకి ఒక మంచి మాట కనిపిస్తూ ఉంటుంది. ఇరవై రెండవ మాటలో కనిపిస్తూ ఉంది, స్త్రీలారా మీ పురుషులకు లోబడి ఉండాలి. ఇది ధర్మం అమ్మా. స్త్రీలు పురుషులకు లోబడి ఉండాలి. ఎందుకనంటే ఈ మాట ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే ఈ రోజుల్లో అందరూ సమానమే అయిపోయింది కదండి. భార్య భర్తలు సమానమే. నేను సంపాదిస్తున్నాను, నువ్వు సంపాదిస్తున్నావు, ఇంకా నీకు లోబడి ఉండేదేంటి చాలామంది చెప్పే మాట. కానీ బైబిల్ చెప్తూ ఉంది, స్త్రీలు ఖచ్చితంగా భర్తకు లోబడి ఉండవలసిందే తప్ప తిరగేసి మాట్లాడడానికి కానీ, మన ఇద్దరము సమానమే, నేను సంపాదిస్తున్నాను, నేను నువ్వు సంపాదిస్తున్నావు, ఏంటి నీకు గౌరవించేదాన్ని కానీ ఈ విధంగా ఉండడానికి వీల్లేదు. ఈరోజు ఎన్నో కుటుంబాలు విడిపోతూ ఉన్నాయి. కానీ మీ యొక్క వివాహ బంధము మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ జీవిత పర్యంతము కలిసిమెలిసి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటే మీ యొక్క జీవిత పర్యంతము స్త్రీగా నీవు నీ యొక్క భర్తను గౌరవించాలి, లోబడి ఉండాలి. అది కిందకు చదువుతూ ఉంటే పురుషులారా మీ భార్యలను ప్రేమించుడి, ఇదే ధర్మము.
ఎవరిని ప్రేమించాలంటండి? ఇప్పుడు పృథ్వీ ఎవరిని ప్రేమించాలంటే తన భర్త, తన భార్యను మాత్రమే ప్రేమించాలి తప్ప, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఏమవుతూ ఉన్నాయంటే కొన్ని కొన్నిసార్లు భర్తను విడిచిపెట్టి భార్య, భార్యను విడిచిపెట్టి భర్త కొన్ని కొన్ని కారణాల వల్ల విదేశాలు వెళుతూ ఉంటే విచ్చలవిడిగా తయారవుతూ ఉన్నారండి. ఇక్కడే వివాహ బంధము దెబ్బతింటూ ఉంది. ఇక్కడే వారి యొక్క వివాహ బంధము విడిపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి అని దేవుని వాక్యం చక్కటి విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎందుకు ప్రేమించాలి అని అంటే ప్రేమ దీర్ఘకాలము సహించును అని మనకి కొరింథీ పత్రికలోని పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం నుంచి ఎన్నో విషయాలు కనిపిస్తూ ఉంటాయి. దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ ఉన్న చోట కోపం ఉండదు, త్వరగా కోపపడరని కనిపిస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో కోపము ముక్కు మీద ఉంటుంది. వెంటనే ఏ చిన్న విషయానికైనా సరే ఊరంతా కూడా అడావిడి చేసేస్తూ ఉన్నారు. కానీ క్రైస్తవ వివాహం ద్వారా ఒక్కటైనటువంటి మీరు ప్రేమించుకోవాలి. ఇంతవరకు ప్రేమించుకోవటం కాదు, ఇంతవరకు ప్రేమించుకున్నట్టు ఒక ఎత్తు అయితే ఈ రోజు నుంచి నూతనమైనటువంటి ప్రేమ మీ జీవితంలో నూతనముగా పుట్టాలి. ఆ ప్రేమ ఎలాంటిదై ఉండాలంటే క్రీస్తు సంఘాని కొరకు ఎలాంటి ప్రేమ చూపించాడో అనగా మీకు బాగా అర్థం అవ్వాలంటే ఒకరికి ఒకరికి ఒకరు చచ్చిపోవాలన్నమాట అండి. యేసు ప్రభు మన కొరకు చనిపోయాడండి. యేసు ప్రభు మనల్ని ప్రేమించాడు కనుక మన కొరకు రక్తం కార్చాడు. అలాంటి ప్రేమ భార్యాభర్తలలో కనిపించాలి. కేవలము ఏ నేను నూతన వధువరుల కోసం మాత్రమే చెప్పటం లేదు, కానీ ఇక్కడ కూర్చున్నటువంటి చాలామంది దంపతుల మధ్య అనేకమైనటువంటి మనస్పర్ధలు ఉండొచ్చు. ఎందుకు వస్తాయంటే ప్రేమ లేకపోవటం వలన. ఈ ప్రేమ ఎలాంటిదై ఉండాలంటే కడ వరకు శాశ్వతమైనటువంటి ప్రేమ అనేది దేవుని ప్రేమను మనం ఎరిగి ఆ ప్రేమను మనము భార్య భర్తల ఎడల కలిగినటువంటి వారుగా ఉండాలనే వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. రెండోదిగా చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, ఇద్దరు కూడా విడివిడి అనేటువంటి అంశం మీ దగ్గర రావడానికి వీల్లేదు. అర్థమవుతుందమ్మా? నువ్వు వేరు నేను వేరు అనడానికి వీల్లేదు. ఎందుకనంటే ఇద్దరు ఏక శరీరాలుగా రూపాంతరం చెందుతుంటారు కనుక ఇద్దరు కూడా ఇప్పటి నుంచి ఒక్కటే. ఈ విషయాన్ని గమనించాలి తప్ప నువ్వు వేరు, మీ వాళ్ళు వేరు, నేను వేరు, మా వాళ్ళు వేరు, ఈ విధమైనటువంటి పరిస్థితుల వల్ల చాలా కుటుంబాల్లో చాలా గొడవలు వస్తూ ఉన్నాయి.
పగలే నా వైపుకి నడిచే కలవా, పడుతూ ఎగిరే అలవా, మనసే నిన్ను చూడని ఒకటే గొడవ, కనులే ఇప్పుడే చదివా, వెంట వచ్చావే వెంబడించావే, ఊపిరల్లే మారావే నేడే నీవే, నమ్మి తీరాలే కల కాదే, పెరుకే నేనున్నా
కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ వచనంలో చూస్తూ ఉన్నప్పుడు స్త్రీకి పురుషుడు వేరుగా లేడంటండి, పురుషుడికి స్త్రీ కూడా వేరై ఉండలేదు. వీరిద్దరూ ఒక్కటే. ఒక్కటే కనుక ఎలా ఉండాలంటే సమిష్టి నిర్ణయం తీసుకోవాలి. ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా మన యొక్క పూర్వీకులు అవ్వ ఆదాములను జ్ఞాపకం చేసుకుంటే వారి యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటన ఒకటి నేను చెప్తా. అవ్వ మనందరికీ తెలుసు. వారి జీవితంలోకి మూడవ వ్యక్తి ఎంటర్ అయ్యాడు. మూడవ వ్యక్తి ఎంటర్ అవ్వడానికి గల కారణం ఏంటంటే, అవ్వ విడిగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళినటువంటి ఆ వ్యక్తి, ఇది నిజమా, ఈ పండు తిను అని అంటే ఆమె ఏం చేసిందంటే వెంటనే తినేసింది. కానీ స్త్రీ వెంటనే తినేయకూడదు, ఆమె అనాలి అసలు నేను నా భర్తను అడుగుతాను అనాలి. అంటే సమిష్టి నిర్ణయం తీసుకుంటే గనక అలాంటి ప్రాబ్లం వచ్చేది కాదు ఆ రోజుల్లో. అందుచేతనే నేను పృథ్వీకి రాణికి తెలియజేస్తూ ఉన్నాను, మీరు ఏ విషయమైనా సరే సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం నేర్చుకోండి. ప్రతిరోజు సాయంత్రం మీరు మాట్లాడుకోవాలి. ఉదయం నుంచి జరిగినటువంటి సంఘటనలను మీరు డిస్కస్ చేసుకుని ఏది మంచి ఏది చెడు, ఇది ఇలా చేద్దాం ఇది ఇలా చేద్దాం అని మీరు ఒకరిని ఒకరు మాట్లాడుకుని ఒక నిర్ణయం మీద ఏకతాటి మీద మీరు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మీ యొక్క వివాహ ప్రయాణంలో ఎలాంటి ఒడిదుడుకులు రావని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. అంతేగాని ఆ పృథ్వీ ఏమో నా వాళ్ళ గురించి నేను చూసుకుంటాను, నీ వాళ్ళ గురించి నువ్వు చూసుకో, లేకపోతే రాణి నా తల్లిదండ్రుల గురించి నేను చూసుకుంటాను, నీ యొక్క బంధువులు నువ్వు చూసుకో అనడానికి వీల్లేదు. అందరం ఒకటే. అన్ని విషయాలు కూడా మీరు ఏక నిర్ణయం తీసుకుని ముందుకు వెళుతున్నప్పుడు ఏ సమస్య రాదు అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఐక్యత కలిగి జీవించాలి, ప్రేమ కలిగి జీవించాలి, ఏక మనసుతో జీవించాలి. మూడవదిగా చూస్తూ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మూడవ వ్యక్తికి అవకాశం ఇవ్వకండి. మీ యొక్క వివాహ బంధములో స్ట్రాంగ్గా ఉండాలంటే మీకున్నటువంటి ఏ సమస్య అయినా సరే మీరిద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి, పరిష్కరించుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడే మీకు ఒక మంచి ఆలోచన తెలియజేస్తాడు తప్ప మూడవ వ్యక్తి కనుక ఎంటర్ అయితే ఆ రోజు అవ్వ ఆదాముల జీవితంలో ఎలాగైతే మూడవ వ్యక్తి ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనందరికీ తెలుసు. కనుక ఏ నిర్ణయమైనా మీరిద్దరూ నిర్ణయం చేసుకోవాల్సింది తప్ప మూడవ వ్యక్తిని ఎంటర్ చేయడానికి వీల్లేదు. చూస్తూ ఉన్నప్పుడు క్షమాపణ కూడా వివాహ బంధంలో ప్రముఖమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. క్షమించుకోవాలి. తెలుసో తెలియక మాట దురిసేసినా లేకపోతే ఏదైనా అనుకున్నా వెంటనే క్షమించడం నేర్చుకోవాలి తప్ప లోన మనసులో పెట్టుకుని ముఖం ఎంత చేసుకుని భర్తతో మాట్లాడటం మానేయటం, భార్యతో మాట్లాడటం మానేయటం, ఇది ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీల్లేదు. ఇది చాలా ఇంపార్టెంట్గా ఆలోచన చేయండి. ఎందుకంటే చిన్న చిన్న గొడవలకి ఈరోజు సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోని భార్యాభర్తలు మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే క్షమాపణ లేకపోవటం. కానీ ఈ రోజుల్లో దేవుని యొక్క సన్నిధానంలో పరిశుద్ధ వివాహం ద్వారా ఒక్కటవుతున్నటువంటి మీరు అనేది మీ జీవితంలో ఉండాలి. నమ్మకం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందాక చెప్పాను, సెల్ ఫోన్ యొక్క పాస్వర్డ్ ఏమన్నదంటండి భార్య భర్తకి. కానీ మీరిద్దరూ కూడా మీ సెల్ ఫోన్లో ఒకరి పాస్వర్డ్ ఒకరికి తెలిసే ఉండాలి. అంతే తప్ప నా సెల్ నువ్వు ముట్టుకోకు, నీ సెల్ నేను ముట్టుకోకోను అనేటువంటి కండిషన్ ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఈరోజు మనిషి జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తుంది కనుక ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయాన్ని మీరు గమనించాలి. రహస్యాలు ఉండడానికి వీల్లేదు. ఏది అయినా కానీ ఓపెన్గా మాట్లాడుకుంటూ ఉండండి. ఇంకా నాలుగోదిగా చూస్తూ ఉన్నప్పుడు నమ్మకంతో మీరు ముందుకు వెళుతున్నప్పుడు దేవుని యొక్క సన్నిధానములో మీరు బలపడుతూ ఉంటారు. మీ యొక్క వివాహ బంధము బలపడుతుందని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇందా చదివినటువంటి మొదటి కొరింథీ రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనం నుంచి కొన్ని మాటలు ధ్యానం చేస్తూ ఉంటే మరికొన్ని విషయాలు కనిపిస్తూ ఉంటాయి. భార్య భర్తకును అలాగనే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడపవలెను. ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు నాలుగవ వచనాన్ని చదువుదామా? ఏమని ఉంటుందంటే నాలుగవ వచనములో భర్తకే గాని భార్యకు తన దేహముపై అధికారము లేదంటండి. రెండోదిగా చూస్తూ ఉన్నప్పుడు అలాగుని భార్యకే గాని భర్తకు తమ దేహముపై అధికారము లేదు. ఇక్కడ చూస్తున్నప్పుడు పృథ్వీ, ఈ రోజు వరకు నీ ఇష్టం వచ్చిన డ్రెస్ వేసుకున్నావు, నీ ఇష్టం వచ్చిన హెయిర్ స్టైల్ చేసుకున్నావు, కానీ వాక్యం తెలియజేస్తుంది ఈ రోజు నుంచి నీ దేహముపై ఎవరికి అధికారం ఉంది? నీ భార్యకు మాత్రమే అధికారం ఉంది. అదే రీతిగా రాణికి కూడా దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, నీ భర్తకే కానీ నీ దేహముపై వేరే ఎవ్వరికి కూడా అధికారము లేదని నేను తెలియజేస్తూ ఉన్నాను. భర్త చెప్పినటువంటి చీర తప్పనిసరిగా కట్టుకోవాలి. మొన్న మళ్ళీ ఇది కూడా సమస్య వచ్చింది, మీకు అందరికీ తెలుసు. మన పేపర్లో చూస్తుంటాం కదా, పెళ్ళు కుర్రోడని అంటే భర్త అన్నాడంట, ఏమే నీ పుట్టినరోజుకి నేను కొన్నాను కదా పలానా రంగు చీర కట్టుగానంటే, చిచి నీ అదవ టేస్ట్ నీది, అంత మా అలాంటి చీర కట్టుకోమంటావా నన్ను అన్నదంటండి. అంత టేస్ట్ ఉంటే నిజంగా ఆవిడని చేసుకోకపోతుడాడు పాపం. చూస్తూ ఉన్నప్పుడు భర్త అడిగింది భార్య చేయాలి, భార్య అడిగింది భర్త చేయాలి. చూస్తున్నప్పుడు చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం, ఆడెవడో ఫోన్ చేస్తాడు, నేను పలానా రంగు షర్ట్ వేసుకున్నానంటే ఈవిడ పలానా రంగు చీర కట్టుకుని వెళ్తారు. అదే అడుగుతూ ఉంటుంది, నేను పలానా రంగు చీర కట్టుకునంటే ఈడు పలానా రంగు షర్ట్ వేసుకుని వెళ్తూ ఉంటాడు. అది కాదు, భర్త భార్య, భార్య భర్త అంతే. దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, ఒకే భార్య ఒకే భర్త. ఇది కొత్త నిబంధన తెలియజేసినటువంటి అంశం తప్ప మీరు ఇరువురులు ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఇప్పుడు ప్రేమ బాగానే ఉంటుంది, ఇప్పుడు పెళ్ళైన కొత్తలో చాలా చక్కగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు. బండి మీద వెళ్తున్నప్పుడు అంటండి భర్త అంటాడంట, గట్టిగా పట్టుకోయే అంటాడంట. ఆరు నెలలు అయిన తర్వాత అదే ప్రేమను మీరు ముందుకు వెళుతూ ఉన్నప్పుడు చక్కటి దేవుని యొక్క ఆశీర్వాదాలతో మీ కుటుంబం వర్ధిల్లుతుందని దేవుని యొక్క మాటలు తెలియజేస్తూ ఉంది. భర్తకే కానీ భార్యకు, భార్యకి కానీ భర్తకు వారి వారి దేహాలపై మరొకరు ఎవ్వరికీ కూడా అధికారం లేదు కనుక ఈ రోజు నుంచి మీరు ఏక శరీరులు, ఒకే భార్య ఒకే భర్త, మరొకరు ఎవరిని కూడా చూడడానికి వీల్లేదు. పృథ్వీ ఎవరు వచ్చి ఐశ్వర్య వచ్చి పక్కన కూర్చున్నా చిచి అవతల పోనాలి నువ్వు, అంతే తప్ప మా రాణి కంటే నువ్వు ఏమాత్రం అందగా లేవనే పరిస్థితి రావాలి. అలాగ ఉన్నప్పుడే వివాహ బంధాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇంకా కింద చదువుతూ ఉన్నప్పుడు ప్రార్థన చేయుటకు మీకు సాదా సావకాశం కలిగినట్లు కొంతకాలం ఉభయులు సమ్మతి చొప్పునే తప్ప ఒకరిని ఒకరు ఎడబాసి ఉండడానికి వీల్లేదు. ఇప్పుడు నువ్వు కువైట్ రావాలంటే నీ భార్య పర్మిషన్ తీసుకోవాలి. ఆమె నువ్వు బయటికి పంపాలంటే రాని భర్త పర్మిషన్ తీసుకోవాలి తప్ప, ఉభయులు సమ్మతి చొప్పునే తప్ప ఎప్పుడు కూడా మీరు ఎడబాసి ఉండడానికి వీల్లేదు. ఎడబాసి ఉండవలసి వస్తే గనక ఉభయులు సమ్మతి చొప్పునే అని పరిశుద్ధ గ్రంథము ఖచ్చితంగా తెలియజేస్తూ ఉంది. రెండోదిగా చూస్తూ ఉన్నప్పుడు ఉభయులు సమ్మతి చొప్పునే తప్ప ఒకరిని ఒకరు ఎడబాయకుడి. మీరు మనసును నిలుపలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకుండానట్లు తిరిగి వెంటనే కలిసిపోవాలి. ఒకవేళ మీరు కొన్ని కొన్ని సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి భార్య ఇక్కడ భర్త అక్కడ ఉన్నా కానీ మీరు ఎప్పుడైతే మనస్సు నిలుపుకోలేదో తప్పడు అడుగులేయకూడదు. కానీ వెంటనే ఏం చేయాలంటండి, కలిసిపోవాలంటే. భార్య వెంటనే వచ్చేయాలంటే తెల్లారేటప్పటికి వచ్చేయాలి నువ్వు, అంతే తప్ప ఆరు నెలలు పోయిన తర్వాత వస్తాను, సంవత్సరం తర్వాత వస్తాను అనడానికి వీల్లేదు. అందుచేతని చాలామంది ఈ విధంగానే భర్తను భార్య వచ్చేమన్నా రాకపోయినా వల్ల చాలా సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. కానీ మీ యొక్క వివాహ బంధము స్ట్రాంగ్గా ఉండాలంటే ఒకే మాట, నమ్మకము, ప్రేమ, ఐక్యత, మీ మీ శరీరాలను మీ యొక్క జీవిత భాగస్వాములు తప్ప ఇలాంటివన్నీ కూడా నేర్చుకుంటూ ముందుకు వెళుతున్నప్పుడు తప్పనిసరిగా మీ యొక్క వివాహ బంధము రాబోయే రోజుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లి పిల్ల పాపలతో మీరు వర్ధిల్లి మీ యొక్క కుటుంబాలకు, మీ యొక్క సంఘానికి, గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చే భార్య భర్తలుగా నిలబడుతూ ఉంటారు. బెస్ట్ కపుల్స్గా నిలబడుతూ ఉంటారు. మీ యొక్క పిల్లలకు పిల్లల పిల్లలకు రోల్ మోడల్గా ఉండాలంటే దేవుని యొక్క వాక్యానుసారంగా మీరు జీవించండి. ప్రతిరోజు వాక్యం చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రార్థనాపూర్వకంగానే మీ యొక్క దాంపత్య జీవితాన్ని ప్రారంభం చేయాలి. ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు పునాది వేయబడుతుంది మీకు.
శంకుస్థాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంతమంది పరిశుద్ధులు, ఇంతమంది దైవ సేవకులు ప్రార్థన చేసి మొట్టమొదటి ఇటుకు పెట్టి వెళ్తూ ఉన్నారు. పొదరిల్లు కట్టుకోబోతున్నారు. మీరు కళలు ప్రపంచంలోనికి అడుగు పెడుతూ ఉన్నారు. మీరు మీ యొక్క డ్రీమ్ ఇండియా హౌస్ ఎలా కట్టుకోవాలంటే ప్రార్థనాపూర్వకంగా చాలా స్ట్రాంగ్గా ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ చక్కటి పొదరిల్లుగా మీ యొక్క వివాహ బంధాన్ని మలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మనం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క విషయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటే అనేక మందికి మార్గాన్ని చూపిస్తూ ఉంటారు, మార్గదర్శులుగా నిలబడుతూ ఉంటారు తప్ప అవన్నీ మనకి ఎందుకులేండి అని అనుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ఈ యొక్క సమయంలో సమయం అవుతుంది కనుక నేను ముగిస్తూ ఉన్నాను. మరొకసారి పృథ్వీకి రాణికి తెలియజేస్తూ ఉన్నాను, భార్య భర్తకును భర్త భార్యకును వారి వారి ధర్మములను నిర్వహించాలి. పృథ్వీకి ఏం కావాలో అన్నీ కూడా రాణి అమ్మే ప్రత్యేకంగా తన సొంత చేతులతో వండి పెట్టాలి. చికెన్ అయినా మటన్ అయినా సాంబార్ అయినా పప్పు అయినా వండి పెట్టాలి. అంతే తప్ప నాకు పప్పు రాదండి, నాకు చికెన్ రాదండి, ఈరోజు బయట తినేయండి అన్నారు అనుకోండి, మా వాడు బయట అలవాటు అయితే మళ్ళా ఇంట్లో రుచికి అలవాటు పడ్డు. బయట అలవాటు పడకుండా అంటే భార్య తప్పనిసరిగా అన్ని రుచులు చూపించాలి, అన్ని వంటలు వండి భర్తను తృప్తిపరచాలి. ఇది ధర్మము. వారి వారి ధర్మమును నిర్వహిస్తున్నప్పుడు ఏ సమస్య రాదు. మీ యొక్క వివాహ బంధములో మూడో వ్యక్తిని ఎప్పుడు కూడా ఎంటర్ చేయకండి. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరొకసారి మా యొక్క శుభాలను మీకు తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మరి చాలా చక్కని వాక్య సందేశాన్ని అందించినటువంటి పోతుల శేఖర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మరి సమయంలో చాలా శ్రేష్టమైన చాలా విలువైన సమయానికి మనం వచ్చాం కాబట్టి ఈ సమయంలో మరి వివాహ వివాహ కార్యక్రమాన్ని జరిగించే ముందు మరి ప్రార్థించవలసిందిగా దొండపాటి శ్యామ్ జ్యోతి గారు ఉన్నట్లయితే దయచేసి వారు ముందుకు వచ్చి మరి ఇరువురు కూడా వధువు వరులు కూడా జతపరచబడబోతూ ఉన్నారు కనుక వారి కొరకు ప్రార్థించవలసిందిగా.